హలో నేస్తాలు, ఇప్పుడు మనం మళ్ళీ కలిసాం కదా. లాస్ట్ పార్ట్లో పాండవులు ఎలా పుట్టారో చూసాం.
ఇప్పుడు తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందామా? అయితే పాండు, మాద్రి అడవిలోనే మరణించారు. కుంతి తన ఐదుగురు పాండవులతో కలిసి హస్తినాపురానికి వస్తుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు రాజుగా ఉన్నాడు. అతని కుమారులే కౌరవులు. మొత్తం 100 మంది. పెద్దవాడే దుర్యోధనుడు. చిన్నపిల్లలు అందరూ బాగా ఆడుకునేవాళ్ళు. పాండవులు ధైర్యంగా, న్యాయంగా ఉండేవాళ్ళు. కానీ కౌరవుల్లో దుర్యోధనుడు కాస్త పొగరుగా, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేవాడు. అతనికి భీముడు అంటే అస్సలంటే అస్సలు నచ్చేది కాదు. ఒకరోజు దుర్యోధనుడు భీముడికి విషం కలిపి ప్రసాదం ఇచ్చాడు. భీముడు తిన్నాక నీటిలో పడిపోతాడు. అందరూ భయపడ్డారు. కానీ పిల్లలు, భీముడు కేవలం శక్తివంతుడే కాదు, నాగలోకంలో శక్తులు పొందుతాడు. తిరిగి ఇంకా బలంగా బయటకి వస్తాడు. పిల్లలంతా పెద్దయ్యాక విద్యలు నేర్చుకోవడానికి గురుకులానికి వెళ్ళారు. అచ్చం మీరు స్కూల్కి వెళ్తున్నారు కదా, అలా. గురువు పేరేంటో తెలుసా? ద్రోణాచార్యుడు. ఆయనే వారికి అస్త్ర విద్యలు అంటే అన్ని రకాల యుద్ధ విద్యలు నేర్పించాడు. పాండవులు, కౌరవులు ఒకే చోట చదువుకుంటూ పోటీలో ముందుండేవాళ్ళు. ద్రోణాచార్యుడికి ఎంతో ఇష్టమైన శిష్యుడు అర్జునుడు. ఎందుకంటే అర్జునుడు ఎంతో ఏకాగ్రతతో, శ్రద్ధతో విద్యను నేర్చుకున్నాడు. పాండవులు, కౌరవులు గొప్ప శక్తులు కలిగి ఉన్నారు. కానీ మనసులు వేరే. ధర్మం ఒకవైపు, అసూయ ఒకవైపు. పిల్లలు, ఇలా పాండవులు, కౌరవులు చిన్నప్పటి నుంచి తేడా మొదలైంది. ఇప్పుడు కథ నిదానంగా పెద్దగా మారబోతుంది. పాండవులు మంచిగా విద్య నేర్చుకొని ప్రజల అభిమానాన్ని పొందారు. ఇది చూసి దుర్యోధనుడు అసూయపడతాడు. వీళ్ళని ఎలా అయినా చంపాలి అని భీష్ముని ముందే కుట్ర మొదలు పెడతాడు. పాండవులారా, ఒక పండగ ఊళ్ళో జరగబోతుంది. మీరు అక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని ధృతరాష్ట్రుడు పిలిచాడు. కానీ అది నిజమైన పండగ కాదు. అది ఒక మాయా ఇంటికి ఆహ్వానం. పాండవులు తన తల్లి కుంతితో కలిసి అక్కడికి వెళ్ళారు. ఆ ఇల్లు చిన్న నిప్పురవ్వ తగిలినా కూడా మొత్తం కాలిపోతుంది. అలా తయారు చేశారు దాన్ని. ఈ రహస్యం తెలుసుకున్న విదురుడు రాత్రి ఒక సీక్రెట్ మెసేజ్ని పంపించారు. ఈ ఇల్లు ప్రమాదకరం, ఒక రహస్య దారి ఉంది, దానిని ఉపయోగించి మీరు బయటకు వచ్చేసేయండి అనేసి పంపిస్తాడు. ఒకరోజు రాత్రి దుర్యోధనుడు తన మనుషులతో ఆ ఇంటికి నిప్పు పెట్టించాడు. కానీ అప్పటికే పాండవులు రహస్య మార్గం నుంచి బయటకు వస్తారు. కానీ ప్రజలు అన్నీ కాలిపోయాయని అనుకున్నారు. మన పాండవులు బ్రతికే ఉన్నారు. పిల్లలు, ఇక్కడ నుంచి పాండవుల గమ్యం మారుతుంది.
ఇక నుంచి కథ ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.